ఇజ్రాయిల్ మీద ఇరాన్ మిసైల్స్ క్షిపణులతో దాడి చేసిందని, కాబట్టి వెంటనే దానికి సైనిక సహకారం ఇచ్చేస్తామని అమెరికా ప్రకటించింది. చాలా భారీగా ప్రపంచ మీడియా అంతా, గ్లోబల్ మీడియా మొత్తం ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడి చేయడం గురించి, అసలు పశ్చిమాసియా యుద్ధం ప్రజ్వరిల్లింది, రగులుకుంది అని తీవ్ర స్థాయిలో గగ్గోలు పెడుతూ ఉంది. కానీ ఏడాది అయింది గాజా మీద దాడి ప్రారంభించి ఇజ్రాయిల్. ఏడాదిలో Gaza, Iran, Lebanon, Syria, Yemen ఇన్ని దేశాల మీద రకరకాల రూపాల్లో ఇజ్రాయెల్ దాడి చేస్తూ ఉంది. ముఖ్యంగా గాజా ప్రాంతంలో 40,000 మంది చనిపోయారు. చిన్న పిల్లలు, మహిళలు, వృద్ధులు అసహాయంగా మరణించారని చెప్పి ప్రపంచం అంతటా వచ్చినటువంటి నివేదికలు చెప్తున్నాయి. అదేది వీళ్ళకు యుద్ధంలాగా కానీ అదేదో మారణహోమంలాగా కానీ కనపడడం లేదు. అమెరికా అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి విషయంలో, ప్రతి ఘట్టంలో ఇజ్రాయెల్కు మద్దతుగానే ఉంది. ఆఖరికి తాజాగా ఐక్యరాజ్య సమితిలో ఈ అంశం మీద తీర్మానం ప్రవేశపెడితే కూడా అమెరికా బలపరిచి సంధి శాంతి కావాలనే దానికి తీర్మానం చేయకపోగా నిశ్శబ్దం పాటించి ఇజ్రాయెల్కు మద్దతుగా నిలబడింది. కాబట్టి ఇక్కడ ఇది నూటికి నూరు పాళ్ళు పశ్చిమాసియా మీద మరొకసారి తన ఆధిపత్యాన్ని స్థాపించుకోవటం కోసం ఇజ్రాయెల్ను ముందుంచి అమెరికా కూటమి సాగిస్తున్నటువంటి రాజకీయ వ్యూహం అని మనం తప్పకుండా అర్థం చేసుకోవాలి. పాలస్తీనియన్లకు దేశాన్ని నిరాకరించటం ఒకటైతే, వాళ్ళకేదో గీచి గీచి ఇచ్చినటువంటి ఆ గాజాలో కూడా వాళ్ళని స్థిరపడనీయకుండా ఎప్పటికప్పుడు జనావాసాల మీద కూడా దాడి చేస్తున్నటువంటి ఇజ్రాయిల్ దురాగతాలు తప్ప ఇంకొక కారణమే లేదు దీనికి. హెజ్బుల్లా ఏదో కారణము, లేకపోతే హమాస్ కారణం ఏదో రకరకాలుగా చెప్తారు. వాళ్ళు దుందుడుకు చర్యలు చేసి ఉండొచ్చు, వాటిని ఎవ్వరూ సమర్థించలేదు. కానీ దాని కారణంగా చూపించి అంతకు వందల వేల రెట్లు మారణహోమం సాగిస్తున్నటువంటి నెతాన్యాహును ఆయన ఆదేశంలో ఉన్న ప్రజలే తీవ్రంగా నిరసిస్తున్న దృశ్యం మనం చూస్తాం. కనీసం 2 సార్లు ఇరాన్లో ఉన్నటువంటి హెజబుల్లా అధినేత హనియాను ఆ దేశం మీద ఆయుధాలు, అస్త్రాలు ప్రయోగించి మరీ చంపారు. అంటే ఇంకొక దేశ భూతలంలోకి వెళ్ళి భూతలంలో ఉన్నటువంటి వాళ్ళ మీద ఆయుధాలు పెట్టి చంపిస్తే ఏమవుతారు? అప్పుడు ఇజ్రాయిల్ మీద ఇరాన్ ఒకసారి వేసింది. మళ్ళీ ఇప్పుడు నస్రత్ వాళ్ళ అధిపతిని మళ్ళీ చంపేశారు. సో ఇట్లాంటివి హమాస్కు లేదా హెజ్బుల్లాకు, ఇరాన్కు సంబంధించిన అనేక మందిని, అప్పటి ఇజ్రాయిల్ అధ్యక్షుని కూడా చంపేశారు. ఇలా ఎంతమందిని ఈ విధంగా హతం చేశారనే దానికి లెక్క లేదు. ఇంకా అసహాయులైన పిల్లలు వాళ్ళ సంగతి సరే సరే. ఇంత చేస్తుంటే భారతదేశం ఇరాన్తో సంబంధాలు ఉన్నాయి, కానీ ఇజ్రాయెల్తో కూడా ఇటీవల ప్రధాని మోదీకి చాలా బాగా సన్నిహిత సంబంధాలు పెరిగాయి. ఇవన్నీ జరుగుతుంటే కూడా ఇజ్రాయెల్కు డ్రోన్లు వగైరా సరఫరా చేస్తున్నటువంటిది భారతదేశం అనే వాస్తవం చాలా బాధ కలిగిస్తుంది. ఫోన్లో మాట్లాడారు మోదీ నెతన్యాహుతో, కానీ శాంతి గురించి కానీ లేకపోతే టెర్రరిజాన్ని అదుపు చేయాలని ఆయన చెప్తారు. టెర్రరిజం ఇంక ఇజ్రాయెల్ చేస్తున్న టెర్రరిజం కంటే ఇంకేమి టెర్రరిజం ఉంటుంది? లెబనాన్ మీద మేము పూర్తి స్థాయిలో భూతల యుద్ధం కూడా చేస్తామని చెప్పి ప్రకటించారు. అంతకుముందు జరిగిన ఘటనలన్నీ కూడా మనం పక్కన పెట్టినా, అందుకనే ఇది నూటికి నూరు పాళ్ళు ఏడాది కాలంగా ఒక యుద్ధం జరుగుతూ 4-5 దేశాలకు అది ఆయుధ దాడులకు, ఆకాశ దాడులకు కూడా దారితీస్తూ ఉంటే అందుకు కారణమైన ఇజ్రాయిల్ని ఏమనకపోగా బలైపోతున్నటువంటి వాళ్ళనే తప్పు పట్టడము, వాళ్ళ మీదే టెర్రరిజం ముద్ర వేయటము అన్నది తలకిందులుగా నడుస్తున్నటువంటి ప్రపంచాధిపత్య రాజకీయానికి అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయంలో దీన్ని వ్యూహాత్మకంగా దీన్ని రగిలించి ఆ దేశంలో ఏదో ఓట్లు తెచ్చుకోగలుగుతాము అనే ఆశలకు ఇది ఒక నిదర్శనంగా ఉంది. తప్పకుండా భారతదేశం ముందు నుంచి శాంతి కాముక దేశంగా, పాలస్తీనాకు మిత్రదేశంగా, అరబ్లకు మిత్రదేశంగా ఉంది. కానీ అటువంటి దేశం ఇప్పుడు ఆ పాత్ర నిర్వహించడం లేదు. ఇజ్రాయెల్కు అమెరికాకు ఒక విధమైన వత్తాసుదారుగా మారినటువంటి పరిస్థితి. అక్కడ రష్యా ఉక్రెయిన్ యుద్ధం అలా సాగుతుండగానే ఇక్కడ ఇది ఇప్పటికే దీని ప్రభావం చమురు ధరల మీద పడడం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇలాగే కొనసాగితే పశ్చిమాసియా తీవ్రమైనటువంటి సంక్షోభానికి, మానవ సంక్షోభానికి, ఆర్థిక సంక్షోభానికి, ప్రపంచం కూడా ఒక విధమైన చమురు ధరల సంక్షోభానికి గురి కావాల్సిన పరిస్థితి వస్తుంది. భారతదేశం, మోదీ ప్రభుత్వం ముఖ్యంగా తను అలీన దేశంగా, శాంతి కాముక దేశంగా, బేషరతుగా శాంతి కట్టుబడి ఉన్నాను అనే ఒక సందేశం పంపాల్సిన అవసరం ఉంది. అటువంటి పాత్ర నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఇజ్రాయెల్ను సంతృప్తి పరచడానికి లేదా ఇద్దరి మధ్యలో చేయడానికి ప్రయత్నించడం వల్ల ఉపయోగం లేదు. మన దేశంలో కొంతమంది వ్యూహ నిపుణులు లేకపోతే వ్యాఖ్యాతలు ఇజ్రాయెల్ గెలిస్తే మనకు లాభం అని చెప్తున్నారు. ఇజ్రాయెల్తో మనకు దశాబ్దాల తరబడి సంబంధాలు లేవు. పెట్టుకున్న తర్వాత కూడా వాళ్ళకు మనం ఆయుధాలు సరఫరా చేస్తున్నాం తప్ప మనకేమి వాళ్ళ వల్ల ఏదో ఒరుగుతుంది అనేది కాదు. నిజంగా ఇజ్రాయెల్తో మన సంబంధాలు అనవసరంగా మన దేశం పట్ల శత్రుత్వాన్ని పెంచుకునేటటువంటి కారణమవుతాయి ఒక రష్యా, చైనా, లేకపోతే చాలా దేశాలు, యూరోప్లోనూ ఏషియాలోనూ ఉన్నటువంటి చాలా దేశాలు ఒక పరిష్కారం కోసం కృషి చేస్తున్నాయి, కోరుకుంటున్నాయి. ఐక్యరాజ్య సమితి అధ్యక్షుడిని కూడా ఇజ్రాయిల్లోకి రానివ్వకుండా ఆయన ద్రోహి అన్న పద్ధతిలో చెప్పి బయటికి పంపించారు. పర్సనా నాన్ గ్రాటా అంటే ఇంకా మనం చూడండి, ఐక్యరాజ్య సమితి అధ్యక్షుడికే ప్రవేశం లేని ఒక దేశం ఏ విధంగా శాంతికి కారణమవుతుంది? కాబట్టి ఇజ్రాయెల్ యొక్క ఈ దురాక్రమణను ఏడాది పూర్తయింది, అక్టోబర్ 7న మొదలైనటువంటి దాదాపు ఏడాది అయింది. సారీ, దీన్ని పూర్తిగా ఖండించటం, అక్కడ శాంతి కోసం కృషి చేయటం, అమెరికా మీద కూడా అమితమైన ఒత్తిడి తేవటం, రేపు అధ్యక్ష ఎన్నికల్లో కూడా శాంతి కోసం నిలబడిన వాళ్ళకే మేము ఓటేస్తాము అని అమెరికా ప్రజలు కూడా ఖచ్చితంగా చెప్పడం జరగాలని చెప్పి మనం కోరుకోవాలి. ప్రపంచంలో చాలా దేశాల్లో శాంతిని కోరే వాళ్ళు గెలుస్తున్నారు ఇప్పుడు. తప్పకుండా పశ్చిమాసియాలో కూడా శాంతి పవనాలు వీయాలని, ఈ దురాక్రమణ యుద్ధం ముగియాలని మనం కోరుకుందాం. అలాగే తీవ్రవాద కార్యక్రమాలకు పాల్గొనే వాళ్ళు కూడా వాటి వల్ల ఎప్పటికీ పరిష్కారం రాదు. విస్తారమైన ప్రజానీకాన్ని, ప్రపంచ దేశాలను కూడగట్టుకుని ముందుకు పోతేనే లక్ష్యం సాధించగలమని గుర్తించాలని కూడా మనం ఆశిద్దాం.